సెట్ చేసి పెట్టుకో. ఆ పిల్లడే పెట్టుకో, తీసుకునేదా ఏది? అదే తీసుకో. మళ్ళీ పంపించి పట్ల మన సార్ మిస్ అయిపోతారేమో. మన జేడా జేడా దాన్ని ఎవరు ప్లే చేస్తా అంటే ఇది
ఇప్పుడు ఎక్కడైనా జరిగిందంటే కూడా మనకి we can capture this.
ఇది ఎక్కడో ఉంది, అది పక్కనే ఉంది మనకి.
అవును సార్.
ఇంకా మాదే పెట్టలే.
హెడ్ కౌంట్ చూపిస్తుంది. ఇక్కడ కార్ ఉంటే కార్ కౌంట్, కార్ ఒకటి ఉంది, వెహికల్ ఒకటి ఉంది, వెహికల్ ఒకటి చూపిస్తుంది.
Down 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 down.
మీరు ఇదే చూడండి సార్, ఈ కెమెరా డౌన్ చేశారంటే కెమెరా డౌన్, ఇది కెమెరా డౌన్, కెమెరా డౌన్, ఇది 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 కింద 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 ఉంది
యూఎస్ఏలో వాడారు.
సార్, విత్ ఇంక్లూడింగ్ చూడండి.
అక్కడ నుంచి యూఎస్ నుంచి తెప్పించాము.
Arm reserve eight four with in మీకు ఎక్కడ ఫిక్స్ అవ్వట్లేదు, పక్కా ఉంది.
థర్మల్ ఇమేజ్ కాబట్టి అడవుల్లో కానీ ఎవరైనా తప్పిపోయినా కొంచెం థర్మల్ ఇమేజ్ కాబట్టి అడవుల్లో ఎవరైనా తప్పిపోయినా వెతికేదానికి బాగుంటుంది.
మనం ఏమన్నా
మాకున్న ఎగ్జిస్టింగ్ ఒక నాలుగు డ్రోన్స్కి ఇంకా అడిషనల్గా ఇంకొక ఫైవ్ డ్రోన్స్ని కలెక్టర్ గారి సహకారంతో ఈరోజు మేము పర్చేజ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక డ్రోన్ బాగా అధునాతనమైన drone Matrix D J Matrix forty, మిగతా నాలుగు కూడా మ్యాట్రిక్స్ త్రీ ఎస్ అని. మధ్యకాలంలో ఈ యాంటీ సోషల్ యాక్టివిటీస్ సంబంధించి కావచ్చు, తర్వాత పోతే లా అండ్ ఆర్డర్ బందోబస్తులో కావచ్చు, లేకపోతే అదర్ మెయిన్ బందోబస్తు యాక్టివిటీస్లో కానీ అదర్ ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా మనం డ్రోన్స్ని విరివిగా యూజ్ చేస్తున్నాము. సో కాబట్టి వాటి డ్రోన్ యొక్క కెపాసిటీ మనం పెంచుకోవాల్సిన సందర్భంగా ఈరోజు మనం అదనంగా ఇంకొక ఐదు డ్రోన్స్ని తీసుకొని రావడం జరిగింది. ఈ డ్రోన్స్ వాడకం వల్ల నిజానికి మాకు పోలీస్ శాఖకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. యాక్చువల్గా చాలా ప్లేసెస్ ఇప్పుడు మనకు గాంజా భూ ప్లే గాంజా కన్జ్యూమ్ చేసే ప్లేసెస్ కావచ్చు, లేకపోతే ఇదివరకు గ్యాంబ్లింగ్ ప్లేసెస్ కావచ్చు, లేకపోతే అసాంఘిక ఎలిమెంట్స్ ఉండే ప్లేసెస్ అన్నీ కూడా చాలా వరకు మనకు దూరంగా సెక్లూడెడ్ ప్లేసెస్లో, ఫార్ ఆఫ్ ప్లేసెస్లో ఉంటారు. సో అలాంటి చోటికి మా మెన్ పర్సనల్ పోవాలన్నా కానీ ఎంతో శ్రమతో కూడుకున్న విషయం. ఒక చోటకు పోవాలంటే ఒక కిలోమీటర్ నడుచుకొని లోపల పోవాల్సిన పరిస్థితి. పోయిన తర్వాత అక్కడ ఉంటారో ఉండరో తెలియదు. సో వెళ్ళి వచ్చేదానికి దాదాపు ఒక హాఫ్ డే టైము దానికి అయిపోయేది. అక్కడ మనుషులు లేకపోతే మనకు ఆ హాఫ్ డే వేస్ట్ అయ్యేది. ఇప్పుడు ఈ డ్రోన్స్ ఉండటం వల్ల జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళి మనము సర్వేలెన్స్ ఒకసారి చూసుకుంటే మనుషులు ఉంటే ఇమీడియట్గా వెళ్ళి మనం ఆపరేట్ చేయొచ్చు, లేకపోతే we can go to next place. దాంతో మాకు చాలా వ్యవధి సేవ్ అవుతుంది, మా మెన్ యొక్క చాలా ఎనర్జీ సేవ్ అవుతూ ఉంది. దానివల్ల ఇంకొంచెం మనం ప్రొడక్టివ్గా ఇంకొంచెం బెటర్గా వర్క్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. సో ఆ విధంగా మనకింత ఉపయోగకరంగా ఉంది. ఈవెన్ లా అండ్ ఆర్డర్ యాక్టివిటీస్లో కూడా ప్రతి బందోబస్తులో మనం యూజ్ చేస్తున్నాం. పబ్లిక్ యొక్క మూమెంట్, వెహికల్ యొక్క మూమెంట్. సో దానితోటి మనకి ఎక్కడా కూడా ఎవరికి కూడా పబ్లిక్కి కూడా చేయడం వల్ల ఎక్కడైనా కొంత ట్రాఫిక్ కంజెషన్ ఉంది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా అక్కడ మాట్లాడి ఆ ట్రాఫిక్ని క్లియర్ చేయడం, మ్యాక్సిమం పబ్లిక్కి కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండే విధంగా పోలీసు కూడా మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించే విధంగా చాలా దోహదపడుతున్నాయి. కాబట్టి ఇవి మరి కొన్ని మనకి ఇంకా ఉంటే బెటర్ అన్న ఉద్దేశంతో కలెక్టర్ గారిని అడిగిన వెంటనే ఆయన కూడా మనకు కలెక్టర్ గారు మనకు దాదాపు ఒక థర్టీ ల్యాక్స్ ఇచ్చారు. దాంట్లో పదిహేను లక్షలు ఈ కెమెరాస్ కోసం, ఇంకా fifteen lakhs C C T V sorry drones కోసం, ఇంకో ఫిఫ్టీన్ ల్యాక్స్ సీసీటీవీ కెమెరాస్ కూడా మనము పర్చేజ్ చేసి పెట్టడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా ఈరోజు ఈ డ్రోన్స్ని ఆపరేట్ చేయాలంటే మనుషులు కావాలి, రిసోర్సెస్, కొత్త టెక్నాలజీ, కొత్త వ్యవహారం. సో దానికి సంబంధించి కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా దరిదాపు ఇప్పటిదాకా నలభై మంది మా పోలీస్ మెన్కి అందరికీ కూడా ఈ డ్రోన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇరవై మంది ఏఆర్ కాంపోనెంట్, అట్లాగే ఇరవై మంది civil component.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.